సింహరాశి వారికి అక్టోబర్ ముప్పై ఒకటి లోపు ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా అదృష్టమే. ఎవరు ఎన్ని చెప్పినా కూడా నమ్మకండి. ఈ ఒక్క మాట వింటే చాలు మీ సుడి తిరిగి కోట్లు వచ్చి పడతాయి. సింహరాశి వారి గురించి పండితులని అనుసరించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఈ వీడియో మీ కంట పడింది అంటే అది పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సింహరాశి వారికి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు అన్నింటినీ కూడా అనుభవించి అసలు జీవితం అంటే ఏంటి అని చెప్పి దాదాపుగా వీరికి ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి అర్థమవుతుంది. మన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని చెప్పి పూర్తిగా తెలుసుకోవడానికి ముప్పై సంవత్సరాలు దాటాలి. అంటే అప్పటి వరకు కూడా ఒకరి ట్రాప్లో ఉంటారు వీరు. అంటే ఎవరు ఏది చెప్పినా కూడా నమ్మేసేయడము, మన వాళ్ళే కదా, మన వాళ్ళు మనకెందుకు చెడ్డగా చెప్తారు, నా బంధువులు కదా, నా బంధువులు నా మేలు కోరుకుంటారే కానీ నా కీడు కోరుకుంటే వారికి ఏం ఉపయోగం వస్తుంది అని చెప్పి మంచితనం అనే ముసుగు వేసుకొని ఆడే దొంగల చేతిలో చిక్కిన కీలు బొమ్మల్లాగా ఉంటారనమాట. అలా అని చెప్పి సింహరాశి వారు పిచ్చివాళ్ళ అంటే పిచ్చివాళ్ళు కాదు. సింహరాశి వారు చాలా చాలా తెలివైన వారండి. వీరికి నాయకత్వ లక్షణాలు చాలా పుష్కలంగా ఉంటాయి. ఎదుటి వారిని ఏదన్నా మాట అడగటానికి కానీ, నలుగురిలోకి వెళ్ళి ఏదైనా కానీ ఒక తీర్పు చెప్పడానికి కానీ, ఎదురు వా ఎదుటి వారికి సలహాలు అందించడానికి కానీ, ఇలా ఏ విషయంలోనైనా కానీ సింహరాశి వారిది తమదే పై చేయిగా ఉంచుకుంటారు. వీరికి ఒకరి కింద లొంగి బ్రతకడం, ఒకరి కింద చెయ్యి చాపి బ్రతకడం, ఒకరి మీద ఆధారపడి బ్రతకటం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ముఖ్యంగా నేను కష్టపడాలి, ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ నుంచి ఇదే మెంటాలిటీ ఉంటుంది. నేను కష్టపడ్డ సొమ్ముతోటే నా కోరికలు తీర్చుకోవాలి. ఎందుకంటే గతంలో కూడా వీరికి చేతిలో డబ్బు లేనప్పుడు కొంతమందిని అడిగి లేదనిపించుకున్న రోజులు కూడా వీరికి ఉన్నాయన్నమాట. కాబట్టి మేము కష్టపడాలి, కష్టపడి ఏదైనా కూడా సాధించాలి, ఏదైనా కూడా కష్టపడి దక్కించుకోవాలి, అది పేరైనా డబ్బైనా ఇక మరేదైనా కూడా ఇలా కష్టపడితేనే నా యొక్క విలువ అనేది పెరుగుతుంది అని చెప్పి పూర్తిగా గ్రహిస్తారనమాట. కాబట్టి వీరిదెప్పుడూ కూడా పై చేయిగానే ఉంటుంది. ఇక నమ్మకం అన్న విషయానికి వస్తే సింహరాశి వారు చాలా నమ్మకస్తులండి. మన విషయాలు ఏదైనా కానీ చెప్పి ఇది మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళకూడదు అంటే ప్రాణం పోయినా కూడా మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళనివ్వరు. అంత నమ్మకంగా ఉంచుకుంటారనమాట. మాటని, మనిషిని కూడా అంత నమ్మకంగా నమ్ముతారు. ఇక సింహరాశి వారు చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారండి. చక్కటి మంచి ఆకర్షణీయమైన ముఖ చిత్రం ఉంటుంది, మంచి రంగు ఉంటారు, మంచి రూపు ఉంటుంది. అంతేకాకుండా మంచి పర్సనాలిటీ హైట్ తోటి, మంచి శిరోజాలతోటి, విశాలమైన నుదురుతోటి, మంచి నేత్రాలతోటి చాలా చక్కగా ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటారు. ఇటు మగవారైనా కానీ ఆడవారైనా కానీ. సింహరాశి వారిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్లు కూడా చాలా అదృష్టవంతులు. వీరిని చేసుకున్న తర్వాత నిజంగా జీవితంలో మాకు అదృష్టం దక్కింది అని చెప్పి సింహరాశి వారు ఆ యొక్క లైఫ్ పార్ట్నర్ ఫీల్ అవుతారనమాట. అంటే ఆ యొక్క లైఫ్ పార్ట్నర్ని చూసుకునే విషయంలో కానీ, వారి మీద చూపించే అభిమానానికి కానీ, ప్రేమకి కానీ, గౌరవానికి కానీ వారు ఖచ్చితంగా ఒక రకమైన ఫీలింగ్ అనమాట. ఏంటి అంటే కనుక వీరిని చేసుకోవడం వల్లే నాకు ఇంత అదృష్టం అనేది కలిసి వచ్చింది అని చెప్పి అవతలి వారు హ్యాపీగా ఫీల్ అవుతారు లైఫ్ పార్ట్నర్. అదే కదా ఎవరైనా కానీ కోరుకునేది. సో సింహరాశిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా అదృష్టవంతులు. కుటుంబానికి ఒక మంచి విలువని, గౌరవాన్ని, ఇక పిల్లల విషయంలో అయితే చెప్పాల్సిన అవసరమే లేదండి. చాలా కేరింగ్గా ఉంటారు పిల్లల విషయంలో. వాళ్ళకి సమాజంలో జరుగుతున్న మంచి చెడు తేడా తెలపటం కానీ, పిల్లలకి నైతిక విలువలు నేర్పించడం కానీ, పెద్దల పట్ల గౌరవంగా ఎలా ఉండాలి అని చెప్పి చెప్పడం, ఇలా ప్రతీదీ కూడా పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, చాలా జాగ్రత్తగా పెంచుకుంటారు. వాళ్ళకి కూడా మంచి మర్యాదలు అనేవి నేర్పించుకుంటూ పెద్దలంటే గౌరవాన్ని, చిన్నపిల్లల్ని ప్రేమించడం, ఇలా ఇటువంటివన్నీ కూడా నేర్పిస్తారనమాట. కాబట్టి సింహరాశి వారికి చెందిన కుటుంబం అనేది నిజంగా అదృష్టవంతులు. అసలు కుటుంబం అన్న తర్వాత గొడవలు రావా, వీళ్ళందరూ సంతోషంగా ఉంటున్నారే అలా అని లేదు. ఎందుకంటే వీరి కుటుంబంలో గతంలో చాలా రకాల గొడవలు అనేవి జరిగాయి. ఎన్నో రకాలైన సమస్యలు, భార్యాభర్తల మధ్య ఒకరికొకరు అర్థం చేసుకోకుండా ఉండటము, ఒకరికొకరి మధ్య ఎడబాటు రావడం, దూరం అవ్వడము, మళ్ళీ కలవడం, ఇటువంటివన్నీ కూడా జరిగాయి. అలా ఉంటేనే కుటుంబంలో భార్యాభర్తలకి ప్రేమలు అనేవి పెరుగుతాయన్నమాట. ఇవి ప్రతి ఇంట్లో ఉండేవే మీకు కూడా జరిగాయి. అంతేకాని ఇది ఏ దోషమో లేదంటే ఇంకేమన్నా ఇదో అయితే కాదండి. కానీ ఒక చిన్న ముఖ్యమైన విషయం మీకు తెలియాలి సింహరాశి వారికి. ఈ యొక్క సింహరాశి వారి మీద మెయిన్ నరదిష్టి అనేది ఎక్కువగా ఉందన్నమాట. ఏంటి అంటే వీరి యొక్క స్టైల్, అంటే ముఖ్యంగా స్టైల్ అని చెప్ప, ఇక్కడ స్టైల్ అనే మాట ఎందుకు వాడాను అంటే వీరు డ్రెస్సింగ్ సెన్స్ మంచిగా ఉంటుంది, మంచి బట్టలు వేసుకుంటారు. ఇటు అమ్మాయిలను చూసుకున్నా ఇటు అబ్బాయిలను చూసుకున్నా కూడా బట్టలు మంచిగా, అంటే వీరికి ఏంటి అంటే తెలుసు, మనిషికి గౌరవాన్ని బట్టలు బట్టి కూడా వస్తుంది, మాటను బట్టి గౌరవం తర్వాత వస్తుంది. ముందు మనిషి పర్సనాలిటీ లుక్కును చూసి గౌరవం ఇచ్చేటట్లుగా ఉండాలి అవతల వ్యక్తి అని చెప్పి ముందు బట్టల్ని మంచిగా మెయింటైన్ చేస్తారు. ఆ యొక్క ఎదుటి వారి చూపు వీరి మీద పడినప్పుడు అబ్బా వీళ్ళు సూపర్గా ఉన్నారు, వీళ్ళు బాగున్నారు అనే ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, అది ఒకటైతే. రెండవది ఏంటి అంటే కనుక బంధుమిత్రులలో వీరు ఎదుగుతున్నారు, వీరు సంపాదించుకుంటున్నారు, వీరు మనశ్శాంతిగా బ్రతుకుతున్నారు, వీరి కడుపుకి ఇంత ముద్ద అన్నం తింటున్నారు, మరి ఏం తినాలో మరి వారికే తెలియాలి. అది వీరు బ్రతుకుతుంటేనే చూడలేక ఓర్వలేక వీరికి కష్టాలు రావట్లేదేంటబ్బా, ఎప్పుడు ఈ మామూలుగా ఉంటున్నారు, ఏ సమస్య అయినా వస్తే బాగుండు, వాళ్ళు అనుభవించాలి, వాళ్ళు ఏడవాలి అని చెప్పి అలా ఎదురు చూసే చూపులు కూడా మీ మీద ఎక్కువగా ఉన్నాయన్నమాట. అది కూడా బంధుమిత్రులలోనే ఇది జరుగుతూ ఉంది. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మీ మీద ఏడుపు దాన్ని ఎవరు దూరం చేయలేరు. అది ఏంటి అంటే అలా వాళ్ళు బ్రతుకున్నంతకాలం ఏడుస్తానే ఉంటారు, వాళ్ళ తర్వాత వాళ్ళ తరం మీ తరం మీద పడి ఏడుస్తానే ఉంటుంది. ఇవన్నీ బంధువులలో ఇప్పుడు సర్వసాధారణం అయిపోయినాయి. అది కూడా దగ్గర బంధువులే, ఇంకొంతమంది అయితే రక్త సంబంధికులే ఏడ్చే రోజులైతే వచ్చేసాయి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఈ యొక్క దిష్టి దోషం మీ మీద ఉన్నంత కాలం మీకు ఎదుగుదల అనేది ఉండదు. ఏ పని చేసినా కూడా కలిసి రాకపోవడం, పనికి వెళ్ళాలి అంటేనే చిరాకుగా అనిపించడం, పనిలో సక్సెస్ అనేది లేకపోవడం, ఇంక ఇంట్లో ఆడవారికైతే ఎప్పుడూ కూడా నీరసంగా అనిపించడం, పద్దాకలు పడుకోవాలనిపించడం, ఇంట్లో పని కూడా చేసుకోవాలి అని చెప్పి అనిపించకపోవడం, ఏదో కోల్పోయిన బాధ, అసంతృప్తి, ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట ఆడవాళ్ళకి. ఇక మగవాళ్ళకి కూడా బయటికి వెళ్ళొచ్చినా కూడా చికాకుగా అనిపించడం, గందరగోళంగా అనిపించడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇలా ఆ యొక్క చేసే పనుల్లో ఆదాయం కూడా కనిపించదు, నష్టాలనే వస్తూ ఉంటాయి. అబ్బాయి ఎందుకు ఇలా జరుగుతుందా అంటే నరదిష్టి, నరుల దిష్టికి నల్లరాళ్ళే పగిలిపోతాయని చెప్పి మన పెద్దలు చెప్తారు. అటువంటిది మానవులం మనం ఎంత చెప్పండి. మరి నరదిష్టిని ఎలా దూరం చేసుకోవాలక్క అంటే కనుక ఖచ్చితంగా దూరం చేసుకునే మార్గాలు ఉన్నాయి. మొదటిది ఏంటి అంటే కనుక మీరు ప్రతి శనివారం కుదుర్చుకొని వెళ్ళగలిగితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. లేదక్క మేము వెళ్ళలేము, మాకు పనులు ఉంటాయక్క అని చెప్పంటే నెలలో ఒక్కరోజు వెళ్ళండి, శనివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ. వెళ్ళినప్పుడు చిన్న డబ్బాని తీసుకొని వెళ్ళి దాని నిండా కూడా ఆయన పాదాల దగ్గరున్న, ఆంజనేయ స్వామి పాదాల దగ్గరున్న సింధూరాన్ని తెచ్చుకోండి. ఆ యొక్క సింధూరాన్ని తెచ్చుకొని దేవుడి గుట్లో పెట్టేసేసుకొని ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత ఉదయం సాయంత్రం నుదుటిని పెట్టుకోండి. అర్థమైంది కదా? బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ నుదుటిన సింధూరం ఉండాలి, ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం వల్ల ఏమవుతుంది అంటే మీ ఒంటిని ఆవహించి ఉన్న దిష్టి దోషం, కీడు, చెడు కన్ను ఇవన్నీ కూడా పూర్తిగా హతమైపోతాయి అన్నమాట. ఆ యొక్క స్వామివారి నీడ మీ మీద పడి ఆ శటగోపం మీరు పెట్టించుకుంటే దానివల్ల ఎన్నో కర్మలు అనేవి తొలగిపోతాయి. ఇది గుర్తుంచుకోండి. ఇక రెండవది ఏం చేయాలి అంటే కనుక మీరు ఈ దిష్టి దోషాన్ని తొలగించుకోవడం కోసం అమావాస్య రోజు ఎర్ర నీళ్లు తిప్పించుకోండి. ఇంట్లో ఇప్పుడు సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పెద్దవాళ్ళ చేత మీరు ఎర్ర నీళ్ళు తిప్పివేసుకోండి. ఎవరు లేరనుకోండి, మీకు మీరే తిప్పేసుకోండి, ఏం పర్లా. ఎర్ర నీళ్ళు అంటే ఏంటి అంటే కనుక ఒక చెంబు నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళల్లో కాస్త పసుపు సరుపు వేస్తే అవి ఎరుపు రంగులోకి వచ్చేస్తాయి. అందులో కాస్త వెంట్రుకలు, నాలుగు ఎండు మిరపకాయలు, రెండు బొగ్గు ముక్కలు, కళ్ళుప్పు ఇవన్నీ కూడా వేసేసి చక్కగా అవన్నీ కలిపేసేసి ఆ యొక్క చెంబుని తలపై భాగం నుంచి ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు, త పైనుంచి కిందకి ఎగాదిగా మూడు సార్లు ముందు వెనక తిప్పేసేసుకొని ఆ నీళ్లు పారే నీటిలో కాలువలో కానీ ఎవరు తొక్కని చెట్టు దగ్గర కానీ పోసేయండి. దీనివల్ల మీకు సగం దిష్టి పోతుంది. ప్రతి అమావాస్యకు తీసుకోవాలండి, గుర్తుంచుకోండి. ప్రతిరోజు రాత్రి, ఇప్పుడు రెండు అయిపోయినాయి, మూడోది ఏంటి అంటే ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు కాస్తంత రాళ్ళ ఉప్పు, లేదంటే మీ దగ్గర నల్ల ఆవాలు ఉంటే నల్ల ఆవాలు, అన్నింటికంటే కూడా రాళ్ళ ఉప్పు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. రాళ్ళ ఉప్పు తీసుకుని ఆ రాళ్ళ ఉప్పుతోటి తలపై భాగం నుంచి ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పేసేసుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, చూసిన వాళ్ళందరి దిష్టి, బంధువుల దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి అని చెప్పి చెప్పుకొని ఆ ఉప్పుని ఆ పారే నీటిలోనూ షింకులోనూ పడేసేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల చాలా వరకు కూడా మీకు దిష్టి దోషాలు అనేవి తగ్గుతాయన్నమాట. ఇక మీరు ఏదన్నా ప్రయాణం చేసేటప్పుడు కొత్త బట్టలు వేసుకొని పొలిమేర దాటి బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు అంటే ఆంజనేయ స్వామి సింధూరం పెట్టుకొని అరికాలులో కాటిక పెట్టుకొని ఒక పచ్చటి నిమ్మకాయను జేబులో వేసుకొని వెళ్ళండి. ఈ యొక్క పచ్చటి నిమ్మకాయను జేబులో వేసుకొని వెళ్ళి మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మీ ఇంటికి మీరు వస్తారు కదా, అప్పుడు ఏంటంటే ఇంటి బయట నుంచొని ఆ నిమ్మకాయను తలపై భాగం నుంచి ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పేసేసి నిమ్మకాయను దూరంగా విసిరే విసిరి పడేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి రండి. ఈ విధంగా చేయడం వల్ల చాలా వరకు కూడా నరదిష్టి అనేది తొలగిపోతుంది. ఇక ఇంటి మీద పడి ఏడ్చే వాళ్ళు కూడా మీకు ఎక్కువ మంది ఉన్నారండి. ఇంటి దిష్టి పోవడానికి ఏం చేస్తారంటే బూడిద గుమ్మడికాయ ఎప్పుడూ కూడా ఇంటికి కట్టుకొని ఉంచుకోండి. ఇక గుమ్మడికాయతోటి దిష్టి తీసివేస్తూ ఉండండి. నెలలో ఒకసారైనా కానీ రెండు నెలలకు ఒకసారైనా కానీ బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీస్తూ ఉండండి. దీనివల్ల కూడా చాలా వరకు కూడా ఇంటికున్న నరదిష్టి కూడా తొలగిపోతుంది. ఇక వ్యాపారాలలో అభివృద్ధి చెందడం కోసం మీ యొక్క వ్యాపారం చేసుకునే స్థలంలో నిత్యం దీపారాధన చేస్తూ ఉండండి. ఎప్పుడైనా ఒకసారి వ్యాపారం చేసే స్థలంలో హనుమాన్ చాలీసాను చదివించండి. ఈ యొక్క హనుమాన్ చాలీసాను మీరు చదివించడం వల్ల మీ వ్యాపారాల మీద పడి, మీ సంపాదన మీద పడి ఏడ్చే వాళ్ళ యొక్క దిష్టి దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు పని చేసే దగ్గర కూడా బాగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంట్లో కూడా నిత్యం దీపారాధన చేసుకోవాలండి. కష్టం అనుకోవద్దు. ఇంట్లో ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో ఆ పెద్ద చేత, ఇప్పుడు ఆడవాళ్ళు అనుకోండి సింహరాశి వారు, మీ భర్తల చేత ఇంట్లో దీపారాధన చేయమని చెప్పి చెప్పండి. ఇదే మగవారు అనుకోండి, మీరే చేసేసేయండి. ఇంటి పెద్ద చేయాలి దీపారాధన, గుర్తుంచుకోండి. ఆడవాళ్ళ కంటే కూడా ముఖ్యంగా మగవారు చేస్తేనే ఆ కుటుంబానికి పూర్తి రక్ష అనేది దొరుకుతుంది. ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి సింహరాశి వారు. ఇక ఈ చిన్న చిన్న విషయాలన్నీ కూడా పాటించుకుంటూ మీరు ఏదన్నా ఒక శనివారం రోజు శనిగ్రహానికి తైలాభిషేకం చేయడం, నువ్వులుండ నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా మీకున్న శని దోషాలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయండి. ఇవన్నీ కూడా చేయడం కష్టమేమి కాదు. మీకు వినడానికి కొంచెం కష్టంగా ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ కానీ ఈ ఒక్కటి మీరు చేసుకోండి చాలు. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటే చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. నేను చెప్పింది కూడా నెలలో ఒక్క శనివారం వెళ్ళమని ఆంజనేయ స్వామి గుడికి ఒక్క శనివారం వెళ్ళి నెల రోజులు సరిపడా సింధూరాన్ని తెచ్చుకోమని చెప్పి చెప్పా. ఇది కూడా చాలా చాలా చిన్న విషయమే. అంతేకాకుండా ఈ యొక్క సింహరాశి వారు గోమాత సేవ చేసుకోండి. గోమాతకు పూజ చేసుకోవడం, గోమాత రోడ్డు మీద కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి అంటే ఏదైనా క్యారెట్టో లేదంటే బీట్రూటో కొనుక్కొని గోమాతకు తినిపించడం వల్ల కూడా మీకున్న గ్రహ దోషాలు అనేవి చాలా వరకు కూడా తగ్గుతాయన్నమాట. ముఖ్యంగా నెలలో ఒక్కసారైనా ఇద్దరికి అన్నదానం చేయండి. అన్నదానం అంటే ఏంటేంటో కాదండి, మీకు భోజనం పార్సిల్ ఇస్తారు హోటల్లో, బిర్యానీలు కాదండి, మళ్ళీ గుర్తుంచుకోండి. వైట్ రైస్ పప్పు అంటే సాంబార్ కానీ వైట్ రైస్ తీసుకొని సాంబారు పప్పు ఒక చట్నీ అట్లా ఏదన్నా కర్రీలు వేసుకొని ఆ యొక్క ప్యాకింగ్ చేయించిన భోజనాన్ని బయట ఫుట్పాత్ల మీద ఉంటారు కదా భిక్షాటం చేసుకునే వాళ్ళు, వాళ్ళకి ఇద్దరికి భోజనం ఇవ్వండి. ఈ విధంగా ఇవ్వడం వల్ల ఏంటి అంటే మీకు అన్నదానం చేసిన పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. దీనివల్ల మీరు వైట్ రైస్ని ఇవ్వడం వల్ల శుక్రబలం అనేది పెరుగుతుంది. శుక్రుడి యొక్క బలం ఎవరి మీద అయితే ఉంటుందో, అనుగ్రహం ఎవరి మీద అయితే ఉంటుందో వారికి జీవితంలో వచ్చే కష్టాలు సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గుతాయి. అప్పుల బాధలు తీరిపోతాయి. ఏ పని అయినా చేసినా ఆ పనిలో కలుసుబాటుతనం అనేది ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పని చేయండి, సరిపోతుంది. ఇక అంతేకాకుండా ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారు జనాలని అంత గుడ్డిగా నమ్మకండి. నలుగురిలోకి వెళ్ళినప్పుడు నలుగురు వచ్చి మీకు ఏదన్నా విషయం చెప్తున్నప్పుడు ఏం చేస్తారు అంటే కనుక వారిని గుడ్డిగా నమ్మకండి. ఎవరైనా ఏదైనా ఒక సలహా ఇచ్చినప్పుడు ఆ సలహాని పాటించాలి అనుకున్నప్పుడు ఈ సలహా మేము వినొచ్చా వినకూడదా అని చెప్పి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ తోటి సంప్రదించుకొని ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో మన మంచి కోరి ఇచ్చే సలహాలు అనేవి చాలా తక్కువగానే ఉంటాయి. ఎప్పుడూ కూడా ముంచాలి తొక్కాలి అనే చూసే జనాల మధ్యనే మనం బ్రతుకుతున్నాం. కానీ మన మంచి కోరే వాళ్ళ జనాల మధ్య మనం అంటే మన చుట్టూతా చాలా తక్కువ మంది ఉన్నారనమాట. మన తల్లి తండ్రి మహా అయితే మన బిడ్డలు మన లైఫ్ పార్ట్నర్ కోరుకుంటారు. కానీ మన మంచి మిగతా వాళ్ళు అంత శ్రద్ధగా మన మనకి మంచి జరగాలి అని చెప్పి కోరుకోరు కదా. సో ఎవరి మాట అయినా కానీ వినేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. స్నేహితులని కూడా అంత గుడ్డిగా నమ్మొద్దు. మీ యొక్క బిజినెస్ పార్ట్నర్షిప్ ఉంటే కనుక పార్ట్నర్ని కూడా అంత గుడ్డిగా నమ్మొద్దు. ఎందుకంటే వారి వల్ల మీకు చాలా వరకు కూడా నష్టాలు కనపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ లైఫ్లో కనుక మీరు మంచిగా ఒక అడుగు ముందుకు వేయగలిగితే, మీరు చేసే పనిలో మీరు మంచిగా శ్రద్ధను ధ్యాసను కనుక పెట్టగలిగితే డెఫినెట్గా మీరు అనుకున్న లక్ష్యాలను అయితే సాధిస్తారు. మీకు ధనం వచ్చే సూచనలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ కనిపిస్తున్నాయండి. మీ సుడి తిరగబోతుంది ఈ యొక్క అక్టోబర్ నెల నుంచి. మీ యొక్క జాతక చక్రమే మారబోతోంది. మీరు అనుకున్నవి అనుకున్నట్లు సాధించే అనుకూలమైన యోగ కాలం అయితే కలిసి రాబోతోంది. ముఖ్యంగా మీకు ఎవరైనా అడ్డొస్తే వారిని తొక్కైనా కానీ ఎదిగే కెపాసిటీ అయితే మీకు ఇప్పుడు వచ్చేసిందని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి చిన్న చిన్న వాటికి డీలా పడకండి, కుంగిపోకండి, దేని గురించి ఓవర్ థింకింగ్ చేయకండి. అతి ఆలోచన అనేది అనర్థాలకు దారితీస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఏ విషయాన్నైనా కూడా ఎంతవరకు ఆలోచించాలో అంతవరకే, ఏది కూడా మనకి నష్టాన్ని కలిగించేటట్లుగా ఉండకూడదు, మనకి లాభాన్ని కలిగించేటట్లుగా ఉండాలి. అది వస్తువైనా మనిషి అయినా మన ఆలోచన అయినా మనకి మనమైనా కానీ ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని లైఫ్లో కెరీర్ ఎంత ఇంపార్టెంటో మన జీవితం కూడా మనకి అంత ఇంపార్టెంట్, మన హెల్త్ కూడా మనకు అంత ఇంపార్టెంట్. కాబట్టి వీటన్నింటినీ కూడా చూసుకుంటూ ప్రతి ఒక్క మెట్టు ఎదుగుతూ ఫ్యూచర్లో మీరు మంచిగా సాధించాలి అనుకున్న లక్ష్యం కోసం కొంచెం కష్టపడ్డారు అంటే కనుక మీ సుడి ఖచ్చితంగా తిరిగిపోతుంది. కాబట్టి మీకున్న నరదిష్టిని తొలగించుకోండి. ఫస్ట్ నరదిష్టిని తొలగించుకొని నేను చెప్పిన చిన్న చిన్న పరిహారాలు అనేవి పాటించండి. జీవితం అంతా కూడా సంతోషాలతో నిండిపోతుంది. అర్థమైంది కదండి? మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.